ఓకే. ఓం శ్రీ ఆంజనేయ స్వామి నమః.
మాది వల్లూరు మండలం పాపాగ్నినగరు, పెద్దపుత్ర చేది, దుగ్గాపల్లె పంచాయతీ. ఇక్కడ పాపాగ్ని వీరాంజనేయ స్వామి దేవాలయం నిర్మించిన దాతలము. కానీ ముప్పై నాలుగేళ్ల నుంచి ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ఆంజనేయ స్వామికి అన్నదాన కార్యక్రమం, భజనల కార్యక్రమము మూడు రోజులు జరుగుతుంది. మూడు రోజులు వరుసగా భజన కార్యక్రమం, చక్క భజన కార్యక్రమం, అన్నదాన కార్యక్రమము, ఆ నుంచి కోలన్న కార్యక్రమము, బండ అన్నీ కూడా జరుగుతున్నాయి. దయచేసి ప్రజలందరికీ కూడా నా నా హృదయపూర్వక వందనాలని మీకు తెలియపరుస్తున్నాం. ఇట్లు పాపాగ్ని అర్జునవాడ.
ఎన్ని సంవత్సరాలు అయింది ఈ గుడి కట్టి?
ముప్పై నాలుగేళ్ళు, ముప్పై నాలుగు.
ముప్పై నాలుగేళ్ళు. ముప్పై నాలుగేళ్ళ నుంచి ఇలానే జరుగుతుందా కార్యక్రమాలు? ఈరోజు ఏమేమి కార్యక్రమాలు జరిగినాయి?
ఈరోజు అన్నదాన కార్యక్రమము, పూజ కార్యక్రమము, తాళభజన కార్యక్రమము, బండ కార్యక్రమము, కోలాట కార్యక్రమం, అది కోలాట కార్యక్రమం.
ఓం నమో వెంకటేశాయ. అఖిల భువన జన్మస్తేమ భంగాదిలీలే వినత వివిధ భూతౌరాత రక్షైక దీక్షే శృతి శిరసి విదీప్తే బ్రహ్మణి శ్రీనివాసే భవతు మమ పరస్మిన్ షేముషీ భక్తి రూపా. ఈశానాం జగతోస్య వెంకటపతేర్విష్ణోః పరాం ప్రేయసిం తద్వక్షస్థల నిత్యవాసరసికాం తత్క్షాంతి సంవర్ధినిం పద్మాలంకృత పాణిపల్లవయుగాం పద్మాసనస్థాం శ్రియం వాత్సల్యాది గుణోజ్వలం భగవతిం వందే జగన్మాతరం, భగవతిం వందే జగన్మాతరం. ఓం నమో వెంకటేశాయ. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. మహానుభావులారా, ఇక్కడ ఈ పాపాగ్ని తీరాన వెలిసినటువంటి శ్రీ ఆంజనేయ స్వామి గుడి నిర్మించినటువంటి పెద్ద స్వామికి నమస్కారములు. ఈ మహానుభావుడు గత ముప్పై నాలుగు సంవత్సరాల క్రితం నుంచి స్వామివారి గుడి ఎంతో కష్టపడి ఎందరినో దాతల సహాయంతో ఇక్కడ స్థలం సేకరించుకొని ఇక్కడ గుడి నిర్మించుకొని స్వామివారికి ప్రతి సంవత్సరము స్వామివారి జయంతి రోజున మూడు రోజులు కార్యక్రమం నిర్వహిస్తుంటారు. ఈ మహానుభావుడు మూడు రోజులు నిర్మించి భజన కార్యక్రమము, బండల పోటీలు, ఇక కోలాటం పోటీలు చాలా ఎక్కువగా జనాలందరినీ సమీకరించి స్వామివారి కరుణా కటాక్షలు తీర్చుకోవడానికి ప్రతి పల్లెకు ప్రతి ఇంటింటికి తట్టి అందరినీ కూడా స్వామివారి సన్నిధికి తీసుకొని వచ్చి స్వామివారి ఆశీస్సులను అందించి వారందరూ ఇక్కడ ఉన్నటువంటి గ్రామంలో జనాలు అందరూ కూడా శుభంగా ఉండాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో నిండుగా సమృద్ధిగా ఉండాలని ప్రార్థించుకుంటూ స్వామివారి సంకల్పంతో ఈ కార్యక్రమాలు నిర్వహిస్తుంటుంటారు. అందులో భాగంగా స్వామివారు ప్రతి సంవత్సరం వచ్చి ఇక్కడ స్వామివారికి పూజ చేయి స్వామి అంటుంటే అందులో భాగంగా ఆ భాగ్యం నాకు కలిగించేందుకు ఆయనకు నమస్కారం తెలుపుకుంటూ స్వామివారికి పూజ చేయడానికి ప్రతి సంవత్సరం వచ్చి స్వామివారి యొక్క ఈ పూజా కార్యక్రమంలో పాల్గొంటూ నేను కూడా నాకు తగినటువంటి సేవ చేసుకుంటున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈరోజు ఎన్ని ప్రైజులు ఉన్నాయి ఇక్కడ? ఏమేమి ప్రైజులు ఉన్నాయి?
ప్రైజులు
ఆరు పైజులు.
ఆరు ప్రైజ్. ఎన్ని రూపాయలు ఫస్ట్ ప్రైజ్? ఎవరు ఇస్తున్నారు దాతలు?
అబ్బిరెడ్డి దిగ్గాపల్లి అబ్బిరెడ్డి గారి మల్లికారెడ్డి ఆర్టీ చైర్మన్.
ఓకే
తర్వాత దిగ్గాపల్ల అబ్బిరెడ్డి గారి వీరారెడ్డి ఇరవై వేల పదేళ్ళు ఇరవై వేల పదాలు.
ఓకే ఓకే
మూడోది వచ్చేసి దండు ఓవిలేసు పదహైదు వేల పదాలు. నాలుగోది వచ్చేసి కొప్పోలి ఏం పేరు స్వామి, కొప్పోలి వెంకట్రావు, కొప్పోలి భయన్న, కొప్పోలి నాగసుబ్బారెడ్డి నిర్మించినాము. నాలుగోది ఐదోది వచ్చేసి సభాపతి కొడుకు కుమారుడు పెద్దన్న పిల్లకాయ పా ఇది పాప పెద్దలేవాక పెద్దలేవాక ఎస్సీ లాటు గోతుల నాగిరెడ్డి, గోటూరు గోతుల నాగిరెడ్డి ఆరో పైజు మూడు వేల పదాలు నిర్మించుకొని లక్షణంగా వాళ్ళ హృదయపూర్వకంగా జరుపుకొని పోదురని మరీ మరీ దయచేస్తున్నాము.
ఓకే. కమిటీ నెంబర్లు ఎంతమంది ఉన్నారు?
కమిటీ నెంబర్లు మేము ఇక్కడ కమిటీ నెంబర్లు ఫస్ట్లో ఆరు మంది ఉన్నాము, ఆరు మంది పోయినారు. తర్వాత ముగ్గురు ఉంటే ముగ్గురులో ఒక ఆయన రాలేడు. మా చిన్నాన్న కొడుకు నేనే ఇద్దరమే. ప్రతి సంవత్సరం కూడా పల్లెన్ని తిరిగి ఒక సందాల తరపున గుడికి ఖర్చు పెట్టి సేవ చేసి ప్రజలను సంతోషపెట్టి పంపించ పంపించాము. దానివల్లనే ప్రతి సంవత్సరం కూడా మా సహకారం ప్రజలు అందిస్తున్నారు. వాళ్ళు అందజేస్తున్నారు కాబట్టి మేము గుడిని పోగొట్టుకోకుండా పూజ చేసుకుంటా ప్రతి సంవత్సరము శ్రీరాములపేట వెంకట సుబ్బయ్య పూజారి ఆయన కూడా ప్రతి సంవత్సరం ఇక్కడ రప్పించాము. ఎందుకు ఆయన మాకు అనుకూలం కాబట్టి ప్రజలందరూ కూడా ఇష్టపడి ప్రజలందరూ కూడా ఆయనే కావాలని కోరుకుంటూ మాకు తెలియపరుస్తూ మేము అక్కడ తీసుకొచ్చి ఆయన పెట్టి పూజారిని నడిపించుకుంటున్నాము. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.